హలో అండి, welcome to our channel. So Bhogi పండుగ రోజు మా పిల్లలకి భోగి పళ్ళు ఎలా పోసానో మీరే చూసేయండి. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూగా వాచ్ చేసేయండి. నా దగ్గర అయితే బనానా బ్యాక్ డ్రాప్ ఒకటైతే ఉంది. సో వైట్ కర్టన్స్, ఫ్లవర్స్ అన్నీ ఇలా అయితే పెట్టేసుకున్నాను. ఇంకా కైట్స్ అయితే ఇటుపక్క ఒకటి ఇటుపక్క అయితే పెట్టేసుకున్నాను. సో భోగి పళ్ళు అని హెడ్డింగ్ రాసుకున్నాను. ఇంకా స్టూల్స్ అయితే వేసేసి ఓని అయితే కవర్ చేసి డెకరేషన్ అయితే ఇలా సింపుల్గా అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి రేగు పండ్లు తీసుకునేసి ఫ్రెష్గా ఒకసారి వాష్ చేసుకున్నాను. ఒక ప్లేట్లో అయితే రేగు పండ్లు అంతా వేసేసుకొని, సో చామంతి రేకలు వైట్ కలర్, ఎల్లో కలర్వి, అలానే రోసు. సో మీ దగ్గర ఏది అవైలబుల్లో ఉంటే అవైతే వేసుకొని, సో ముద్దు పూలు కూడా దొరికితే అవి కూడా వేసుకోవచ్చు. ఇంకా అలానే చాక్లెట్స్ వేసుకున్నాను. నా దగ్గర చెరుకు అయితే అవైలబుల్లో లేదు. సో తీపి కోసం చాక్లెట్స్ వేసుకున్నా. ఇంకా అలానే కొన్ని అక్షింతలు, సో ఇంట్లో కొన్ని కాయిన్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా వేసుకునేసి పైన మళ్ళీ ఇలా కొంచెం ఫ్లవర్ లెక్కలో వేసుకునేసి సో మొత్తం మిక్స్ చేసుకునేసి ఇలా అయితే పెట్టుకోండి. సో నేను వచ్చేసి మా పిల్లల కోసం ఇలా భోగిపళ్ళు అయితే కలిపేసి రెడీగా పెట్టేసుకున్నాను. నేను మా పిల్లలు సేమ్ అవుట్ఫిట్స్ అయితే వేసుకున్నాము. సో ఈ మూడుకు నేను అమెజాన్లో అయితే తీసుకున్నాను. సో లింక్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఇస్తే తప్పకుండా వెళ్ళి చెక్అవుట్ చేయండి. మొదటగా ఏం చేయాలంటే ఇద్దరికి కొంచెం కుంకుమ అయితే పెట్టుకోండి. ఇంకా అలానే ఫస్ట్ వచ్చేసి అమ్మ పోయాలి అంట. సో ఇలాగ ఇటుపక్క త్రీ టైమ్స్ అటుపక్క త్రీ టైమ్స్ దిష్టి అయితే తీసేసి భోగిపళ్ళు అయితే పోయండి. సో భోగిపళ్ళు పోయడం వల్ల సో నరదిష్టి దిష్టి ఏదున్నా కానీ పోతుంది అంట. సో అందుకే భోగి పండుగ రోజు ఇలా పోస్తే ఆరోగ్యంగా ఉంటారు అనేసి అదొక నమ్మకం అనమాట. సో అందుకే నేను ప్రతి ఇయర్ మా పిల్లలు పుట్టినప్పటి నుంచి పోస్తూనే ఉంటాను ఇలాగా. సో చిక్కుకు కూడా ఇటుపక్క అటుపక్క త్రీ టైమ్ దిష్టి అయితే తీసి భోగిపళ్ళు అయితే పోసుకున్నాము. సో ఇంట్లో ఉన్న వాళ్ళందరి చేతులు అయితే పోయిపియండి. సో వాళ్ళకి చాలా ఆశీర్వాదం కలుగుతుంది. సో మేమైతే ఇలా భోగిపళ్ళు డెకరేషన్ అయితే ఇలా చేసుకొని మా పిల్లలతో ఇలా భోగిపళ్ళు సెలబ్రేట్ చేసుకున్నాము. సో ఇంతకీ మీ పిల్లలకి మీరు భోగిపళ్ళు పోసారు అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా ఇంట్లో ఉన్న అందరం కూడా భోగిపళ్ళు అయితే ఇలా పోసుకునేసి లాస్ట్లో అయితే ఇలా హారతి అయితే ఇవ్వాలి అనమాట. సో కింద రేగు పళ్ళని పడి ఉంటాయి కదా, సో అవన్నీ ఒక ప్లేట్లో తీసుకునేసి ఎవరు తొక్కని ప్రదేశంలో అయితే పోయాలి అంట. ఇక్కడ వచ్చేసి నేను కాయిన్స్ అంతా వేరుకుంటున్నాను. సో డెకరేషన్ చేయడం మనమే, తీయడం మనమే, సో ఫుల్ కష్టం కదండి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.